పెట్టేసి రాత్రి రాత్రి ఆ రకంగా ఆమోదింపు చేసుకున్నటువంటి పరిస్థితి చాలా బాధాకరం. విషయం ఏమిటంటే ఆ యూనివర్సిటీ స్థాపకుడు ఎన్టీ రామారావు, దానిని మళ్ళా ఆయన డాక్టరేట్ వచ్చినప్పుడు దాన్ని చేర్చినది వైఎస్ రాజశేఖర రెడ్డి. అంటే ఈ పేరు మీద అంత విద్వేషంతో ఇలా చేసుకుంటా పోతే, అంటే మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మా ఇష్టారాజ్యం అనేటువంటి పద్ధతులు, చరిత్రను తుడిచేటువంటి పద్ధతులు, ఒకళ్ళు చేసినటువంటి నిర్ణయాల్ని దాని చారిత్రక నేపథ్యాన్ని మాఫీ చేసేసి ఆ రకంగా ఈ రికార్డు నుంచి తొలగించేటువంటి పద్ధతులు, అంత రాజకీయ ఉద్దేశం అనేది చాలా చాలా మనం అందరం ఈ యొక్క సభ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలు ఎవరు అధికారంలో ఉండి చేసినా, ఈ మార్పులు చేసినా అది తప్పు అవుతుంది. అందువల్ల ప్రతిదానికి కూడా అధికారంలో ఉంటే మా పేరే పెట్టుకోవాలి, మా మా తాలూకు మా కుటుంబం పేర్లే పెట్టుకోవాలి అనేటువంటి పిచ్చి బాగా ముదిరి గత పాలనా కాలంలో ఎంతవరకు పోయిందంటే అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని కూడా ఆయన పేరు మార్చుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. మరి ప్రస్తుత ప్రభుత్వం ఈ పథకాలకు ఏదో ఒకటి రెండు తప్ప మిగతా అన్నింటికి కూడా దాని పద్ధతిలో పేర్లు కొనసాగిస్తుంది. ఆ రకంగా ఆ పథకానికి ఉండేటువంటి దాన్ని అదే అది సింబాలిక్గా ఉండాలి తప్ప ప్రతిదానికి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పేరు తగిలించుకోవడం, తర్వాత దాన్ని మార్పు చేసుకునే పద్ధతి మాత్రం చాలా దుష్ట సంప్రదాయం. ఈ పద్ధతిని మనం అధికారంలో ఎవరున్నా దీన్ని అర్థం చేసుకుని దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ బిల్లుని సంపూర్ణంగా బలపరుస్తుందని తెలియజేస్తాను.
అధ్యక్ష, గత ప్రభుత్వం ఈ పేరు మారుస్తూ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు వ్యతిరేకిస్తూ మేమంతా కూడా మాట్లాడాం. మీ ఆ రోజు మీరు కూడా ఉన్నారు. అది కరెక్ట్ కాదని చాలా స్పష్టంగా చెప్పాం. వాస్తవంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆవరణలో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మానవ వనరుల శాఖ మంత్రి హోదాలో పురంధేశ్వరి గారు ఆవిష్కరించారు. ఆ రోజు నేను కూడా దానికి హాజరు కావటం జరిగింది. అందుకని ఈ బిల్లును మేము బలపరుస్తున్నాం. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా ఒక సూచన చేయదలుచుకున్నాను అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి పేరుతో ఒక హెల్త్ యూనివర్సిటీ ఉంది. దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, అట్లనే ఫిజియోథెరపీ కాలేజీలు అనుబంధంగా ఉంది. దాదాపు ఐదు వందల పైగా కాలేజీలు ఆ యూనివర్సిటీకి అనుబంధంగా ఉంది. చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. వాళ్ళు వాస్తవంగా మేనేజ్ చేయలేకపోతున్నారు. అందుకని మీ ద్వారా ఇరువురు మంత్రులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఇంకో హెల్త్ యూనివర్సిటీ ఉత్తరాంధ్రలో కానీ లేక రాయలసీమ ప్రాంతంలో కానీ ఏదో ఒక ప్రాంతంలో ఇంకో హెల్త్ యూనివర్సిటీకి ఇవాళ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఆ పై ఇయర్ ప్లాన్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
The question is that the uh, Doctor Y S R University of Health Sciences Amendment Bill twenty twenty-four be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments. Clause two and one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause two and clause one, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause two and clause one, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister for Health, Family Welfare and Medical Education to move the motion for the passing the bill.
ఈ పేరు పునరుద్ధరణ పునరుద్ధరణ ప్రతిపాదనకి మద్దతు తెలిపిన గౌరవ పీడిఎఫ్ సభ్యులకి ధన్యవాదాలు అధ్యక్ష. అదేవిధంగా గత వస్తున్నా అదేవిధంగా గతంలో కన్నా కళాశాలలు ఎక్కువ సంఖ్య పెరిగిన నేపథ్యంలో, విద్యార్థుల సంఖ్య కూడా నేప- నేపథ్యంలో ఇంకొక యూనివర్సిటీకి అవకాశం ఉందా అనేది చూడడం జరుగుతుంది. అయితే Honourable Chairman sir, I beg to move that the Doctor Y S R University of Health Sciences Amendment Bill twenty twenty four be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is passed. Lunch break now and will be meet at, uh, at two thirty P M today.